హలో అండి, welcome to కుస్తీ పోటీలు సిరీస్. ఇక ఇదైతే ఏడో పార్ట్. ఇక ఈ పార్ట్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇక ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఇక మీకే అర్థమవుతుంది. ఇక ఈ వీడియో అయితే మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇక ఈ వీడియోలో అయితే మీకు ఎంటర్టైన్మెంట్ అయితే చాలా ఉంటుంది. ఇక అస్సలు మిస్ అవ్వకండి, ఫుల్ వీడియో అయితే చూసేయండి.
టెక్నిక్ ఉన్నది ఆయనకు, లంగోట ఆయన.
గంగారాం నేర్పింది మా తమ్మునికి కుస్తీ. గంగారాం తమ్ముడు, గంగారాం తమ్ముడు ఆయన ఏదో ఆడ కూర్చున్నాడు గంగారాం వాళ్ళ తమ్ముడు ఆడ ఏదో.
పడతాడు పడతాడు, ఎత్తేస్తాడు. పడ్డాడు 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 పడ్డాడు. టెక్నిక్ ఉన్నదే నాకు.
ఏ టెక్నిక్ ఉందేమో ఇటు మరబట్టి అటు మరబట్టి.
ఎత్తేస్తాడు. అది అది ఏ పడ్డాడు.
అయిపోయింది టెక్నిక్ ఏం చేస్తున్నాడు
లంగడైనా టెక్నిక్ ఉన్నది, టెక్నిక్ తోనే ఎత్తేసిండు.
మరి ఎటు పడుతున్నాడు
మన బండరంజలు ఎత్తేసిండు ఇది. బండరంజ
కూర్చుండి కూర్చుండి లేపు కూడా కూర్చుండు, లేపు కూడా కూర్చుండు.
నీ అంతనే ఉన్నాడు వాడు.
నా ఎంత ఉంటాడంటే
బండరంజలు కదా అతనే
ఆ మీద పొరన్నా నాన్నకన్నా
అరే
పదిహేను వేసిండు.
ఇక ఈ కుస్తీ అయితే ఇప్పుడు ఆఖరి దశకు వచ్చేసిందండి. ఇక అందువల్ల చాలామంది గ్రౌండ్లోకి వచ్చి నేను పడతా నేను పడతా అని పోటీలు అయితే పడుతున్నారు. ఇక ఈ ఆఖరి దశలో అయితే పదకొండు వేల కుస్తీ అయితే ఉండబోతుంది. ఇక దానికోసం అయితే చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇక వాళ్ళైతే కొట్లాడుతున్నారు, నేను పడతా నేను పడతా అని. ఇక చూద్దాం ముందు లాస్ట్ ఫైట్ ఎవరు పడతారు.
ఆడు లేత పోరడే, లేత పోరడే. ఇక
అరే ఈడే పడుతుండే, లేపుడు కాదు ఈడే పోతుండే. లేపుడు తర్వాత ఉల్టా ఈడికే
అరే ఆడు కింద పడిపోతాడు. ఆడు మాసం వల్లే మూడు సార్లు కుదిరిండు ఎయిర్పోర్ట్ కింద కిందోడు ఫెయిల్ ఎక్కడనే పడిపోతాడు. అస్సలు కిందోడు మీదోడు ఎత్తేస్తాడు. మూడు సార్లు ఎత్తేసిండు. పల్లెని పల్లె మూడు సార్లు ఎత్తేసిండు. ఆడ
పైన దమ్మొస్తున్నది, ఎక్కువసేపు పట్టలేడు.
ఏది ఉంటే అది.
రెండు వేలున్నర.
డబ్బులు గంగాడు చూస్తాడు చూడు, మొత్తం మారేస్తాడు. ఏ మంది వచ్చినా అరే గంగాడు పైల్వానే రా భయ్, ఆయన తక్కచనే గురి గంగారం అనంతపూర్ గంగారం తక్కచనే ఆయన ఏ మంచిగా
కిందోడు పడిపోయేటట్టున్నాడు.
ఎట్లయినా కింద పడిపోతాడు. ఇలా పగతోని పడుతున్నారు కుస్తీ పగతోనే. ఎంత కుస్తీ
ఐదు వందలు.
ఏం చేయాలా? ఏమన్నా కూర్చో.
ఏ చచ్చిపోతాడు, తీ తీ తీ. ఏ తీరా భయ్, పోతాడు రే.
ఆడు ఎత్తేస్తారా పోరడు, ఎట్లయినా ఎత్తేస్తాడు. మూడు సార్లు ఎత్తేసిండు మొన్న ఇట్లా వాళ్ళే వాళ్ళ మూడు సార్లు
ఆనికేనా?
ఆనే గుద్దిండు మూడు సార్లు.
మరి
కావాలి రెండు సార్లు పడ్డాక కూడా ఆడు పగతోనే పట్టుతుర్రు. ఇప్పుడు నన్ను ఎత్తేసిన కొడుకు కానీ కష్టంతో పడుతుండు.
ఏం
వాడు ఎత్తేస్తాడు, తోడు ఎత్తేస్తాడు చూడు.
ఇటు పక్క కూడా
అంత పాయింట్ పడాడు
ఖాళీ చాడిపిస్తున్నాడు.
వాడు. ఈ జుట్టున జుట్టు ఆయనకు తలకాయ చుట్టు వేసిండు, లాస్ట్లో పట్టిండు. ఎట్లయినా ఎత్తేస్తాడు ఆయన.
తెలంగాణలో మందు తాగమని తాగుతారు కానీ చిత్తాడ పడతారే. కేసీఆర్ మందు తాగమని చెప్పిపోయాడు.
కుస్తీ పట్టినాడు ఆడు. ఆడు జుట్టు ఎత్తేసిండు. ఏదే
నువ్వు అన్నట్టు ఈ కింద పడతాడు పక్క.
ఏ కుర్తా కూసో, పడతావు కూసో.
ఆడు ఆయన కూడా ఎత్తేసినాడు.
ఆడు హోల్చుతున్నాడు ఈడా ఆడు ఇప్పుడు కుర్చీ దిగినా జుట్టు రెండు సార్లు జుట్టు ఆడు ఆ కుర్చీ దిగిన రెండు సార్లు పదివేలకు ఆడే ఆడు పడతా పడతా కూర్చోడు. బాక్సింగ్ ఆడు అద్దప్పుడు గంగాధర్ అయిపోతుంది. ఆడు ఆడి పోయిన ఎత్తేస్తాడు ఆడు.
ఏ ఖాళీ పోయావా ఏదరా మొత్తం
ఈ ఈడిచ్చిన ఈడిచ్చిన ఈడే ఈడే
తెలంగాణలో
మహారాష్ట్ర
ఆడు ఎట్లా వేస్తాడు ఆడంతే.
హైట్ లేదా
ఆడు ఎట్టు పడినాడు వాడు.
వీళ్ళకు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు కాగానే బురుబురు అంటుంది. అంటే వాస్తవం కాదా నేనే పోయి నేను కానట్టలేదు కానీ అంతే వేస్ట్. ఆ కొడుకులు ఎట్టున్నది ఇంగ్లీష్ అయితే కదా వాళ్ళందరూ
ఏయ్ పడ్డాడు పడ్డాడు పడ్డాడు. ఏయ్ ఏయ్
ఎత్తేసిందా? ఎత్తేస్తాడు మూడు సార్లు.
ఇక మన కుస్తీ పోటీలు అయితే ఆఖరి దశకైతే వచ్చేసాయండి. ఇక ఈ ఆఖరి దశలో మనకు ఎంటర్టైన్మెంట్ అయితే పక్కా ఉంటుంది. ఇక మన పోచరాం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి వచ్చేసారు కుస్తీ పోటీలు చూడడానికి. ఇక లాస్ట్ కుస్తీ ప్రారంభించడమే ఆలస్యం. ఇక ఈ వీడియోనైతే ఫుల్గా చూసేయండి. ఇక లాస్ట్ కుస్తీ అయితే నేను రేపన్నా లేకపోతే ఎల్లుండన్నా ఇక మళ్ళీ ఇంకో పార్ట్లోనైతే పెట్టడం అయితే జరుగుతుంది. ఇక మన వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఇక మన వీడియోస్లో అయితే ఎంటర్టైన్మెంట్ అయితే పక్కాగా ఉంటుందండి.
గోరి
ఈనాడు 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 ఈనాడు
అయిపోయింది, ఇంకేమున్నది, ఒడిచిపోయినట్టే.
పడ్డాడు. ఇంకేం పడ్డాడు
ఓరిని ఇక్కడే కూర్చోటే
పడ్డాడు పడ్డాడు పడ్డాడు
అయిపోయింది. లెవెన్ లెవెన్ ఇయర్
ఇంకేం లేవు ఇస్తారు, ఒడిచిపోయిందంటే ఆడు ఏం చేతి అంగలేదు కదా, ఇంకా
పడ్డాడు. ఇంకేంది ఇక పడ్డాడు. అయి పడతాడు ఇంకే పడతాడు ఇక పడతాడు.
చేతి అంగలేదు, చేతి అంగలేదు.
పడ్డాడు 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 పడ్డాడు.
ఒక్కడైతే వాళ్ళు ఇంకోటి కట్టేసాడు, కొట్టేసాడు అంటున్నాడు చూడు.
మీద గుణగుణ
ఏ మంచి అంత అయిపోయింది.
ఆడు ఒక్కరిసారి పట్టాడు, అటే ఎత్తేసిండు. అరే మన దగ్గర కొట్టు ఆడేటి వీకెండ్ కుసి పెడతలేదా?
తమ్ముడు ఆడు అప్పుడప్పుడు పట్టినాడు కుస్తీలు మంచిగా పట్టి.
ఇక మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉందండి. ఇక అర్థం చేసుకొని మీరు నా ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. సపోర్ట్ అంటే ఏందో కాదండి, ఇక మన వీడియోస్కి అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి మన వీడియోస్ని. అలాగే నా వీడియోస్ని అయితే ఫుల్గా చూడండి. ఇక సగం సగం చూస్తే వాచ్ టైం అనేది తక్కువగా వస్తుంది. ఇక అందుకని ఫుల్గా చూడండి. ఇక ఈ మీ వంతు సపోర్ట్ అయితే నా ఛానల్కి అయితే ఇవ్వండి.
నవాట్రావత.
ఇక మళ్ళీ మనం వేరే వీడియోలో కలుసుకుందామండి. అందరికీ టాటా, బాయ్ బాయ్.